Nellore జిల్లాలో చాలామంది రేటెడ్ ప్లేయర్స్కి అంతర్జాతీయ చెస్ సమైక్య వారు రిలీజ్ చేసిన రేటింగ్లో ర్యాపిడ్ అండ్ క్లాసికల్ కేటగిరీలో మన Nellore చిన్నారులు రేటింగ్ సాధించారు. Nellore జిల్లాలో ఆర్ఎల్ చెస్ అకాడమీ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 35 మంది FIDE Rating క్రీడాకారుల్ని RL chess academy directors and coaches Ramalakshmana శిక్షణ నేపథ్యంలో క్రీడాకారుల్ని అంతర్జాతీయ రేటింగ్ స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దుతున్నారు. దానిలో భాగంగా ఈ నెల ఫిడే రిలీజ్ చేసిన రేటింగులో తాజాగా ఒక నలుగురు చిన్నారులకు కూడా రేటింగ్ రావడం జరిగింది. భారతదేశంలో, ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో 80 మంది గ్రాండ్ మాస్టర్లు తయారయ్యారు. సో అదేవిధంగా మన జిల్లాలో ఒక అకాడమీ ఆర్ఎల్ చెస్ అకాడమీ ద్వారా కూడా ఇంటర్నేషనల్ ప్లేయర్లు ప్రొడ్యూస్ చేస్తున్నారు. వీళ్ళ అంకిత భావంగా నిదర్శనం ఏంటంటే ఒక అకాడమీ నుంచి మన జిల్లాలో 35 మంది రేటింగ్ క్రీడాకారులు తయారయ్యారు, 38 మెంబర్స్. సో దానిలో భాగంగా ఈరోజు మండవ ఆదిత్య, మండవ దక్షిత, అదేవిధంగా అర్జున్ రెడ్డి కూడా rapid and blitz and rating క్రీడాకారుల్లో వాళ్ళు ఈరోజు రేటింగ్ సాధించారు.